రక్త సంబంధమంటే ఏమిటి? కష్టంలో తోడుండేదా, లేక సుఖంలో వాటా అడిగేదా? చిన్నప్పుడు మనకు నేర్పించే పాఠాల్లో బంధువులు అంటే మన బలం అని చెప్తారు. కాని పెరిగి పెద్దయ్యాక, జీవితమనే రణరంగంలో నిలబడ్డాక అర్థమవుతుంది, మన దగ్గర డబ్బు లేనప్పుడు ఆ బంధువులే మన బలహీనతలు అని. వాళ్లు మనల్ని ప్రేమించడానికి ఒకే ఒక్క అర్హత చూస్తారు. అది మన గుణం కాదు, మన కులం కాదు, మన రక్తం కాదు. అది కేవలం మన స్థాయి. అవును, నీ దగ్గర అధికారం ఉందా, నీ కాళ్ల దగ్గర వాళ్లు ఉంటారు. నీ దగ్గర డబ్బు ఉందా, నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. అదే నీ దగ్గర ఏమీ లేకపోతే నిన్ను ఒక పనిమనిషి కంటే హీనంగా చూస్తారు. ఇది వినడానికి చేదుగా ఉన్నా ఇది నూటికి నూరు పాళ్లు నిజం. ఈరోజు అర్జున్ కథ వినండి. ఒకప్పుడు సొంత మామయ్య ఇంట్లో పనివాడిలా బ్రతికిన అర్జున్ అదే ఇంటికి ఒక పవర్ఫుల్ ఆఫీసర్గా వెళ్ళినప్పుడు ఆ బంధువుల రంగులు ఎలా మారాయో తెలిస్తే మీకు గూస్ బంప్స్ వస్తాయి. అర్జున్ చాలా సాదాసీదా కుటుంబం. వాళ్ల నాన్న ఒక రైతు కూలి, అమ్మ గృహిణి. చదువులో అర్జున్ చాలా చురుకు, కాని పేదరికం వాళ్లని వెంటాడుతూనే ఉండేది. అర్జున్కి ఒక మామయ్య ఉండేవాడు. అతను ఆ ఊర్లో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి. బోలెడంత ఆస్తి, రాజకీయంగా కూడా పలుకుబడి ఉన్న వ్యక్తి. అర్జున్ వాళ్ల కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడల్లా ఆ మామయ్య దగ్గరికి వెళ్లేవాళ్లు కాదు. ఎందుకంటే వెళితే సహాయం దొరకదు, అవమానం మాత్రమే దొరుకుతుంది అని వాళ్ల నాన్నకి తెలుసు. కాని అర్జున్కి మాత్రం బంధువులంటే పిచ్చి ప్రేమ. మా మామయ్య కదా, మా అత్త కదా అని తెగ సంబరపడిపోయేవాడు. వాళ్ల ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అర్జున్ ముందు ఉండేవాడు. పందిరి వేయడం దగ్గరనుంచి విస్తరాకులు తీయడం వరకు అన్ని పనులూ తన భుజాన వేసుకునేవాడు. అలా చేయడం వల్ల మామయ్య తనని ప్రేమిస్తాడు అనుకునేవాడు. కాని మామయ్య కళ్లలో అర్జున్ ఒక బంధువు కాదు, జీతం ఇవ్వనవసరం లేని ఒక పనివాడు మాత్రమే. ఒకసారి మామయ్య కూతురు పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి పనులు మొదలయ్యాయి. అర్జున్ 15 రోజుల ముందే వాళ్ళింటికి వెళ్ళాడు. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడ్డాడు. బరువులు మోశాడు, పెయింటింగ్స్ వేశాడు, వచ్చిన చుట్టాలకు మంచినీళ్లందించాడు. పెళ్లిరోజు వచ్చింది. అందరూ పట్టుబట్టలు కట్టుకుని మెరిసిపోతున్నారు. అర్జున్ మాత్రం తన దగ్గర ఉన్న ఒకే ఒక మంచి చొక్కా, అది కూడా కొంచెం రంగు వెలిసిపోయిన చొక్కా వేసుకుని వచ్చాడు. పెళ్లి మండపంలో ఫోటోలు దిగుతున్నారు. మామయ్య, అత్తయ్య, వాళ్ల పిల్లలు, బంధువులందరూ స్టేజి మీద ఉన్నారు. అర్జున్ కూడా ఉత్సాహంగా ఫోటో దిగడానికి స్టేజి ఎక్కాడు. అది గమనించిన మామయ్య అందరి ముందు గట్టిగా అరిచాడు. ఒరే అర్జున్, నువ్విక్కడ ఫోటోలు దిగుతుంటే కింద భోజనాల దగ్గర విస్తరాకులెవరు తీస్తార్రా? వెళ్ళు, వెళ్ళి ఆ పనిచూడు, నీ బట్టలు చూడు ఎలా ఉన్నాయో, ఫోటోలు పడితే మా పరువు పోతుంది అని గెంటేశాడు. వందల మంది ముందు జరిగిన ఆ అవమానం అర్జున్ గుండెని పిండేసింది. తనతో పాటు ఆడుకున్న కజిన్స్ నవ్వుతున్నారు, బంధువులు జాలిగా చూస్తున్నారు. మామయ్య మాత్రం చాలా చిరాకుగా చూస్తున్నాడు. అర్జున్ కళ్లలో నీళ్లు తిరిగాయి. తను ఇన్నాళ్లు చేసింది ప్రేమని ఆశించి, కాని వాళ్లు చూసింది తన పేదరికాన్ని మాత్రమే.
ఆ రోజు అర్జున్ భోజనం చేయలేదు. ఎవరికీ కనిపించకుండా వెనకవైపు ఉన్న చెట్టు కింద కూర్చుని ఏడ్చాడు. అప్పుడే వాళ్ల నాన్నక్కడికొచ్చాడు. అర్జున్ భుజం మీద చెయ్యి వేసి, బాబూ, పేదవాడికి బంధువులు ఉండరు, యజమానులు మాత్రమే ఉంటారు. వాళ్లు నిన్ను ప్రేమించాలంటే నువ్వు వాళ్ల స్థాయికి ఎదగాలి, లేదా వాళ్లకంటే ఎత్తుకి ఎదగాలి. అప్పుడే ఈ కన్నీళ్లకు విలువ అని చెప్పాడు. ఆ మాట అర్జున్ మనసులో బలంగా నాటుకుపోయింది. ఆ రోజే ఆ పెళ్లి మండపం నుంచి బయటకు వచ్చేశాడు. ఒక శపథం చేశాడు. మళ్లీ ఈ ఊరిలో అడుగు పెడితే తల దించుకుని కాదు, ఈ ఊరు మొత్తం తల ఎత్తి చూసేలా రావాలి అని. అర్జున్ సిటీకి వెళ్లిపోయాడు. తనకున్న తెలివితేటలతో సివిల్స్కి ప్రిపేరవ్వడం మొదలుపెట్టాడు. అది సామాన్యమైన విషయం కాదు. ఉండటానికి సరైన గదిలేదు, తినడానికి తిండిలేదు. ఒక చిన్న ఇరుకు గదిలో నలుగురు స్నేహితులతో కలిసి ఉండేవాడు. ఉదయం పేపర్ బాయ్గా పనిచేసేవాడు, మధ్యాహ్నం లైబ్రరీలో చదివేవాడు, రాత్రిపూట హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. నిద్ర అతనికి శత్రువైపోయింది. కళ్ళు మూసుకుంటే మామయ్య అన్న మాటలే గుర్తొచ్చేవి. ఫోటోలో పడితే మా పరువు పోతుంది అన్న మాట అతన్ని నిద్రపోనివ్వలేదు. తన చొక్కారంగు వెలిసిపోయి ఉండొచ్చు, కాని తన బ్రతుకు రంగు వెలిసిపోకూడదు అని కసితో చదివాడు. సంవత్సరాలు గడిచాయి. బంధువులు అర్జున్ని మర్చిపోయారు. వాడు ఎక్కడో సిటీలో కూలి పని చేసుకుంటున్నాడు అని చెప్పుకునేవారు. మామయ్య కూడా అర్జున్ వాళ్ల నాన్నని చూసినప్పుడల్లా, ఏమయ్యా నీ కొడుకు ఏం పీకుతున్నాడు, చేతకాకపోతే చెప్పు, నా పొలంలో పనిస్తాను అని ఎగతాళి చేసేవాడు. అర్జున్ నాన్న ఆ మాటలన్నీ మౌనంగా భరించేవాడు. 4 సంవత్సరాలు. 4 సంవత్సరాల కఠోర తపస్సు. ఫలితం వచ్చింది. సివిల్స్ ఫలితాలు విడుదలయ్యాయి. ఆ రాష్ట్రం మొత్తానికి అర్జున్ టాప్ ర్యాంక్లో నిలిచాడు. ఐఏఎస్ ఆఫీసరయ్యాడు. పేపర్లో అతని ఫోటో వచ్చింది. టీవీలో ఇంటర్వ్యూలు వచ్చాయి. ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నిరుపేద రైతు కొడుకు జిల్లా కలెక్టరయ్యాడు అనే వార్త మొత్తం అన్ని ఊర్లకు వ్యాపించింది. అర్జున్ వాళ్ల నాన్నకి ఆనందంతో మాటరాలేదు. అమ్మ కళ్లలో నీళ్లు ఆగలేదు. కాని ఇక్కడే అసలైన ట్విస్టుంది. అర్జున్కి పోస్టింగ్ వచ్చింది. అది కూడా ఎక్కడికో కాదు, తన సొంత జిల్లాకే కలెక్టర్గా వచ్చాడు. ఇది కాకతాళీయమో లేదా కాలం రాసిన స్క్రిప్టో తెలియదు కాని అర్జున్ ఇప్పుడు తను పుట్టిన గడ్డమీదే అధికారం చెలాయించే అధికారి. అర్జున్ ఛార్జ్ తీసుకున్న రోజు ఆఫీసు బయట వందల మంది దండలతో నిలబడ్డారు. అందులో సగం మంది అతన్ని నిన్నటి వరకు మనిషిగా కూడా చూడని బంధువులే. ముఖ్యంగా మామయ్య చేతిలో పెద్ద పూల బొకే పట్టుకుని అందరినీ తోసుకుంటూ ముందు వరుసలో నిలబడ్డాడు. అర్జున్ కారు దిగాడు. పోలీస్ సెల్యూట్ చేశారు. చుట్టూ గన్మెన్లు ఉన్నారు. అర్జున్ దర్జాగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. మామయ్య పరుగున వచ్చి, అర్జున్ కాదు కాదు సార్, నేను మీ మామయ్యని, గుర్తుపట్టారా, మా రక్తం సార్, మీరు మా వంశోద్ధారకుడు మీరు అని ఆకాశానికి ఎత్తేయడం మొదలుపెట్టాడు. అర్జున్ నిదానంగా కళ్లజోడు తీసి మామయ్య వైపు చూశాడు. ఆ చూపులో కోపం లేదు, ద్వేషం లేదు, కేవలం జాలి ఉంది. ఒక మనిషి డబ్బుకోసం ఎంతలా దిగజారిపోతాడో అన్న జాలి. మామయ్యని లోపలికి పిలిచాడు. మామయ్య గర్వంగా అందరివైపు చూస్తూ లోపలికి వెళ్లాడు. కలెక్టర్ నా అల్లుడు, ఇక నాకు తిరుగులేదు అనుకున్నాడు. లోపల అర్జున్ కుర్చీలో కూర్చుని మామయ్యకి కుర్చీ చూపించలేదు. మామయ్య నిలబడే ఉన్నాడు.
అర్జున్ ఫైల్ చూస్తూ, చెప్పండి మిస్టర్ రాఘవరావు గారు, ఏం పనిమీద వచ్చారు అని అడిగాడు. మామయ్య షాక్ అయ్యాడు. ఏంటి అల్లుడు, పేరు పెట్టి పిలుస్తున్నావ్, నేను మీ మామయ్యని కదా అన్నాడు. అర్జున్ తల పైకెత్తి, ఇక్కడ నేను కలెక్టర్ని, నువ్వు ఒక పౌరుడివి మాత్రమే. బంధుత్వం ఇంటి దగ్గర, అధికారం ఆఫీసులో. అయినా 4 ఏళ్ల క్రితం ఇదే అల్లుడు నీ కళ్లకు పనివాడిలా కనిపించాడు. నా బట్టలు చూసి అసహ్యించుకున్నావు. ఇప్పుడు నా ఒంటిమీద ఉన్నది అదే చర్మం, నా రక్తంలో ఉన్నది అదే డిఎన్ఏ. మారింది కేవలం నా కుర్చీ, నా అధికారం. అంటే నువ్వు ప్రేమిస్తుంది నన్ను కాదు, ఈ కుర్చీని అని చాలా స్పష్టంగా చెప్పాడు. మామయ్య ముఖం మాడిపోయింది. చెమటలు పడుతున్నాయి. అధికారం ముందు అహంకారం ఎంత చిన్నదో అతనికి అర్థమైంది. అర్జున్ కొనసాగించాడు. మామయ్య, ఆ రోజు నువ్వు నన్ను స్టేజి మీద నుంచి గెంటేశావు. కాని ఈ రోజు నేను తలుచుకుంటే నీ ఆస్తుల చిట్టా మొత్తం బయటకు తీయగలను. నీ అక్రమాలను ఒక్క సంతకంతో ఆపేయగలను. కాని నేను అలా చేయను. ఎందుకంటే నేను నీలాగా నా బలాన్ని బలహీనుల మీద చూపించను. వెళ్ళండి, మర్యాదగా బ్రతకండి అని చెప్పి పంపించేశాడు. మామయ్య తలదించుకుని బయటకు వెళ్ళిపోయాడు. బయట ఉన్న జనం, బంధువులు అందరూ వాళ్ల మామయ్యని చూసి ఏంటి కలెక్టర్గారు ఏమన్నారో అని అడుగుతున్నారు. మామయ్య నోట మాట రావట్లేదు. ఆ తరువాత అర్జున్ తన తల్లిదండ్రులను తీసుకుని అదే ఊరికి వెళ్ళాడు. నిన్నటిదాకా వాళ్ల ఇంటివైపు చూడని జనం ఇప్పుడు వాళ్ల ఇంటి ముందు క్యూ కట్టారు. పండగ వాతావరణం. అర్జున్ కారు దిగగానే వాళ్ల పిన్నిలు, బాబాయిలు, దూరపు బంధువులు వచ్చారు. బాబు, మా కష్టాలు తీర్చు, మా అబ్బాయికి ఉద్యోగమిప్పించు, మాకు లోన్ ఇప్పించు అని అడుగుతున్నారు. అర్జున్కి అప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఈ ప్రపంచంలో బంధువులనేవాళ్లు ఉండరు, కేవలం అవకాశవాదులు మాత్రమే ఉంటారు. వాళ్ల ప్రేమ ఒక స్టాక్ మార్కెట్ లాంటిది. నీ విలువ పెరిగినప్పుడు వాళ్ల ప్రేమ పెరుగుతుంది, నీ విలువ పడిపోయినప్పుడు వాళ్ల ప్రేమ క్రాష్ అవుతుంది. మిత్రమా, ఈ కథ నీకు ఒక గుణపాఠం. నువ్వు ఇప్పుడు పేదరికంలో ఉంటే, కష్టాల్లో ఉంటే, నీ బంధువులు నిన్ను పట్టించుకోవట్లేదని ఏడవకు. వాళ్లు నిన్ను పిలవట్లేదని బాధపడకు. అది నీకు దేవుడిచ్చిన వరం. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న ఆ విషపు మనుషుల నిజస్వరూపం నీకు ఇప్పుడే తెలిసింది. అదే నువ్వు సక్సెస్ అయ్యాక తెలిసి ఉంటే వాళ్ల నటనకి నువ్వు మోసపోయేవాడివి. ఇప్పుడు నీకు క్లారిటీ ఉంది, ఎవరు నిజమైన మనిషి, ఎవరు డబ్బు మనిషి అని. ఈ అవమానాన్ని, ఈ ఒంటరితనాన్ని నువ్వొక ఆయుధంగా మార్చుకో. అర్జున్లాగా కసి పెంచుకో. నిన్ను చూసి నవ్వినవాళ్లే రేపు నీ రాక కోసం ఎదురుచూసేలా ఎదగాలి. గుర్తుపెట్టుకో, అధికారం, డబ్బు అనేవి కేవలం మనిషికి అలంకారాలు కాదు. అవి ఈ సమాజంలో బ్రతకడానికి కావాల్సిన ఆయుధాలు. ఆ ఆయుధాలు లేకపోతే నిన్ను కన్నవాళ్లు కూడా ఒక స్థాయి వరకే భరిస్తారు. బంధువుల సంగతి చెప్పక్కర్లేదు. నువ్వు మంచివాడివైతే స్వర్గానికి వెళతావేమో, కాని డబ్బున్నవాడివి, అధికారంలో ఉన్నవాడివి అయితే ఈ భూమిని స్వర్గంగా మార్చుకోగలవు. ప్రేమ కావాలా? అయితే ముందు పవర్ సంపాదించు. గౌరవం కావాలా? అయితే ముందు గెలుపుని సంపాదించు. నీ దగ్గర పవరున్నప్పుడు నువ్వు తప్పు చేసినా చప్పట్లు కొడతారు.
పవర్ లేనప్పుడు నువ్వు న్యాయం చెప్పినా రాళ్లతో కొడతారు. ఈ రోజు నుంచి బంధువుల ఇళ్ల చుట్టూ తిరగడం మానేయ్. ఫంక్షన్లలో వాళ్లు నిన్ను గుర్తించలేదని కుమిలిపోవడం మానేయ్. నీ గదిలోకి వెళ్ళు, తలుపులు వేసుకో. చదువుతావో, బిజినెస్ చేస్తావో, కష్టపడావో నీ ఇష్టం. కాని బయటకొచ్చేటప్పుడు మాత్రం అర్జున్లాగా ఒక విజేతగా రా. అప్పుడు చూడు, నిన్ను తిట్టిన నోర్లే నిన్ను పొగడటానికి పోటీపడతాయి. నిన్ను గెంటేసిన చేతులే నీకు దండలు వేయడానికి ముందుకు వస్తాయి. అది విజయమంటే, అది ప్రతీకారమంటే. సైలెంట్గా ఉండు, నీ సక్సెస్ నీ శబ్దం చేయనివ్వు. ప్రపంచం మొత్తం ఆగి వింటుంది. జై హింద్. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.